Praise the Lord. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధికి సజీవులమై చేరి రాగలుగుట కొరకు దేవుడు అనుగ్రహించిన ఆధిక్యతను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉంటున్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల పరిచర్య కొరకై ప్రభు మనకు సహాయం చేయనట్లు దేవుని యొక్క సహాయము కొరకు మరి ప్రార్థనను మనం కలిగి ఉంటాము. ప్రార్థన చేసుకుంటాము. దయచేసి మీ తలలు వంచండి. మాతో పాటు కూడా ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తుంటున్నాము. ప్రార్థన. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడమైనటి మా యేసు ప్రభువా, జీవము కలిగిన దేవా, జీవాధిపతి, ఈ ఉదయకాలము ప్రభువా మీ స్వరం మేము వినగలుగుటకు మీరు మాతో మాట్లాడండి. మీ వర్తమానం మాకు దయచేయండి. ఈ దినము కొరకైనటి వాగ్దానము దయచేయండి. ప్రభువా, ఈ దినమంతటిలో మీ సన్నిధిని, సహవాసాన్ని మాకు తోడుగా ఉంచండి. ఉదయాన్నే నిన్ను స్తుతించుటకు, ఉదయాన్నే నిన్ను మహిమపరచుట కొరకు నీ బిడ్డలమైన మాకును పరిపూర్ణంగా మీ సమృద్ధిని అనుగ్రహిస్తుంటున్నందుకు స్తోత్రములు. ప్రభా, ఈ దినమంతటిలో ప్రభా నీ పరిశుద్ధమైన సహాయమును మేము సమృద్ధిగా అనుభవించినట్లు ఈ ఉదయకాలం నీ వాక్యముతో, నీ ఆత్మతో, నీ సన్నిధితో మమ్మల్ని పూర్తిగా నింపుతూ రమ్మని మహిమ, ఘనత, స్తుతి, ప్రశంసలు మీకు అర్పిస్తూ, ఆరాధిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వర్లారా, ఈ ఉదయకాల సమయము మనకి ఇవ్వబడినట్టి దేవుని యొక్క వాగ్దానము హెబ్రోన్ క్యాలెండర్లో ఈ దినం మనకి ఇవ్వబడిన దేవుని యొక్క వాక్యము చదువుకుంటాం. కీర్తనలు 148వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుంటాం. కీర్తనలు 148వ అధ్యాయము 3వ వచనం. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఇక్కడ మనకి ఇవ్వబడిన వాగ్దానంలో ఆయనను స్తుతించుడి అనే మాటను మనం చూస్తుంటున్నాం. రెండవదిగా మీరందరూ ఆయనను స్తుతించుడి అనే మాటను మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, ప్రభువుని స్తుతించవలసిన వారమై మనం ఉంటున్నాము.
ప్రభుని స్తుతించుటలో కులము, మతము, రంగు, జాతి, ప్రాంతము ఏమాత్రం భేదము లేదు. ప్రభుని స్తుతించే విషయంలో మనమందరము కూడా మరి ఒకటిగా మనము చేరి రావాల్సిన వారమై ఉంటున్నాము. ప్రభుని స్తుతించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే ఇక్కడ అంటున్నాడు, సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి. ఇక్కడ మనం చూసినట్లయితే సూర్యుడు చంద్రుడు అనే మాటను చూస్తుంటున్నాం. ఈ సూర్య చంద్రులు అనేది దేవుని సృష్టిలో మరి ఎంతగానో మనకి ప్రాముఖ్యమైనవిగా కనబడుతుంటున్నవి. ఎందుకంటే అవి మనకు వెలుగునిచ్చుట కొరకే జ్యోతులుగా దేవుడు ఆకాశమందు వాటిని సృజిస్తూ వచ్చినాడు. ఉన్నతమైన స్థలంలో నుండి, ఎత్తైన స్థలంలో నుండి వాటి కాంతిని మనకి అనుగ్రహించేవిగా ఉంటున్నవి. అంటే దీని అర్థం ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, మనం ఎంత వారిమైనను, మనం ఎంత ఉన్నత స్థాయికి సంబంధించిన వారమైనను మనం ప్రభుని స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఏమాత్రము మరి మనము అతిశయించటానికి వీలు లేదు. ప్రభును బట్టి మనం ఆనందించాలి, ప్రభుని స్తుతించాలి. రెండో మాట అన్నాడు, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఈ కాంతిగల నక్షత్రములు అనే మాట రాసే ముందుగా మీరందరూ ఆయనను స్తుతించుడి అంటున్నాడు. అంటే నక్షత్రములు ఎన్నో మరి లెక్కించలేని సంఖ్యలో ఉంటవి. ఆ యొక్క సమూహం, ఆ యొక్క గుంపు అవి విస్తారముగా ఆకాశంలో ప్రకాశించటం మనం చూస్తూ ఉంటాము. కనుక ఈ నక్షత్రముల యొక్క ఈ యొక్క అనుభూతి ఏమిటంటే, దేవుని స్తుతించే వారముగా మనము అందరము కలిసి దేవుని స్తుతించడం ఎంతో మంచిది. ఇక్కడ సూర్య చంద్రులు అనేవి ఉన్నతమైన స్థానాన్ని చూపిస్తున్నవి. కాంతిగల నక్షత్రములు అనేవి సమూహము యొక్క ఐక్యతను చూపిస్తుంటున్నవి. అంటే ఆరాధించే విషయంలో, దేవుని స్తుతించే విషయంలో మనము మన స్థాయిని చూడకూడదు. మనం ఎంతటి వారమైనను మళ్ళీ మనం తగ్గించుకొని ప్రభును స్తుతించాలి. రెండవదిగా మనం ఎంతమంది అయినను మరి యూనిటీతో, ఐక్యతతో ప్రభుని స్తుతించటం అనేది చాలా అవసరం. ప్రియమైన వాళ్ళారా, ఈ అధ్యాయంలో మనం చూస్తే ఈ యొక్క మూడవ వచనానికి ముందుగా కొన్ని మాటలు రాయబడుతూ వచ్చినవి. కీర్తనలు 148వ అధ్యాయము మొదటి వచనంలో యెహోవాను స్తుతించుడి అనే మాటతో ఈ అధ్యాయాన్ని ఆరంభిస్తుంటున్నాడు భక్తుడు. తదుపరి మరి 14వ వచనం అనగా ఈ అధ్యాయానికి చివరి వచనములో మళ్ళా రాయబడుతూ వచ్చింది, యెహోవాను స్తుతించుడి అని రాయబడుతూ వచ్చింది. ఈ అధ్యాయము యెహోవాను స్తుతించుడి అనే మాటతో ఆరంభించి యెహోవాను స్తుతించుడి అనే మాటతో ముగిస్తుంటున్నాడు. ఈ అధ్యాయంలో ఎవరు దేవుని స్తుతించాలి అని మనం చూసినట్లయితే మరి మొదటి వచనంలో రాస్తూ వచ్చినాడు, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. ఆకాశవాసులు ఎవరు అని మనం చూస్తే మరి ఎవరైతే మరి దేవుని యొక్క దూతలుగా దేవుని యొక్క మరి సన్నిధానంలో నివసించేవారుగా ఉంటున్నారో వారు కూడా దేవుని స్తుతించవలసిన వారై ఉంటున్నారు. తర్వాత అంటున్నాడు, ఉన్నత స్థలము నివాసులారా ఆయన స్తుతించుడి అంటున్నాడు. అంటే ఉన్నతమైన స్థలంలో దేవుని యొక్క సింహాసనం ఎదుట ఉండే ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించవలసిన వారై ఉంటున్నారు. అందుకనే దేవుణ్ణి స్తుతించే విషయానికి వస్తే మరి కెరూబులు, సెరూబులు, దూతలు, 24 మంది పెద్దలు, పరిశుద్ధులు దేవుణ్ణి స్తుతించటము మనం చూస్తుంటున్నాము. తర్వాత మాట అంటున్నాడు రెండవ వచనంలో, ఆయన దూతలారా మీరందరూ ఆయన స్తుతించుడి అంటున్నాడు. తర్వాత మాట, ఆయన సైన్యములారా మీరందరూ ఆయన స్తుతించుడి అంటున్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో ఉండే ప్రతివారు కూడా దేవుని స్తుతించేవారు ఉంటున్నారు. అందుకనే దేవుని యొక్క సింహాసనం ఎదుట పరలోకంలో ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక దివారాత్రములు పొగడబడేవాడుగా ఉంటున్నాడు. కనుక తర్వాత మనం చూసినట్లయితే సూర్య చంద్రులు నక్షత్రముల గురించి రాయబడి ఉన్నది. తర్వాత 4వ వచనంలో ఆకాశముల గురించి రాయబడుతూ వచ్చినవి. ఆకాశములు కూడా దేవుని స్తుతించవలసినవిగా ఉంటున్నవి. తర్వాత మనం చూసినట్లయితే 7వ వచనంలో భూమి మీద ఉన్న మకరములారా అగాధ జలములారా యెహోవాను స్తుతించుడి. అంటే భూమి మీద సంచరించే ప్రతిదీ కూడా ప్రభును స్తుతించాలి. మరి జలములు కూడా ప్రభును స్తుతించాలి. తర్వాత అంటున్నాడు 9వ వచనములో, పర్వతములారా వృక్షములారా సమస్త దేవదారు వృక్షములారా మీరు యెహోవాను స్తుతించుడి అంటున్నాడు.
తర్వాత అంటున్నాడు, మరి మృగములారా, పశువులారా, నేలను ప్రాకు పక్షులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, మీరు యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. అంటే దేవుని స్తుతించే విషయంలో దేవుని సన్నిధానంలో మొదలుకొని భూమి మీద సంచరించే ప్రతి పురుగు వరకు దేవుని స్తుతించేవిగా ఉంటున్నాయి. తర్వాత ఈ స్తుతిలో చివరగా ఎవరి గురించి రాయబడ్డది అంటే 11వ వచనంలో భూరాజుల గురించి రాయబడ్డది. తర్వాత 12వ వచనంలో యవనులు, కన్యలు, వృద్ధులు, బాలురు అందరూ యెహోవా నామమును స్తుతించుదురుగాక. అంటే మానవుని యొక్క సంఖ్య వచ్చేసరికి దేవుని స్తుతించే విషయంలో చివరి భాగంలో రాయబడుతూ వచ్చింది. అంటే దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, మానవుడే కాదు దేవుని స్తుతించేది, మానవుని కంటే దేవుని స్తుతించే విషయంలో మరి ఎన్నో ముందు స్థానంలో ఉండటం మనం చూస్తుంటున్నాం. కనుక ప్రియమైన వారలారా, దేవుని యొక్క స్వారూప్యములో దేవుని యొక్క జీవాన్ని కలిగి ఉన్న మనము దేవుని స్తుతించే విషయంలో తప్పిపోతున్నాము. కానీ దేవుని సృష్టి దేవుని స్తుతించే విషయంలో తప్పిపోవటం లేదు. కనుక దేవుని సృష్టి కంటే ఒక మానవుని యొక్క విలువ, దేవుని సృష్టిలో మానవుని యొక్క విలువ చాలా గొప్పదని తన కుమారుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుని కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినాడు. ఆకాశం కొరకు ప్రాణం పెట్టల, పర్వతముల కొరకు ప్రాణం పెట్టల, పురుగుల కొరకు, పక్షుల కొరకు ప్రాణం పెట్టల, మరి జలచరములు, మరి తర్వాత సూర్యచంద్రుల కొరకు, నక్షత్రముల కొరకు, తర్వాత జలముల కొరకు దేవుడు ప్రాణం పెట్టలేదు. కానీ మానవుని కొరకు ప్రాణం పెట్టినాడు. అంటే దేవుని సృష్టిలో మానవునికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఇవ్వబడుతూ వచ్చింది. కనుక ఈ యొక్క ప్రత్యేకత కలిగిన మానవుడు దేవుని స్తుతించే విషయంలో తప్పిపోతున్నాడు. అందుకని ప్రియమైన వారలారా, దేవుని స్తుతించే విషయంలో ఎన్నడూ కూడా మనము నిర్లక్ష్యం చేయకూడదు, ఎన్నడూ కూడా తప్పిపోకూడదు. చాలాసార్లు దేవుని స్తుతించే విషయంలో మానవుడు తప్పిపోతున్నాడే కానీ ఆకాశ పక్షులు, పర్వతములు, జలచరములు, పురుగులు, సూర్యచంద్రులు, జలచరములు, ఆకాశ నక్షత్రములు దేవుని స్తుతించే విషయంలో తప్పిపోవటం లేదని మనం ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఈ మాటలు వింటున్న ప్రియమైన వారలారా, దేవుని స్తుతించటం ఎంత విలువైనదో మనం ఎరుగుదాం. దేవుని స్తుతించటము మనం ఈ రోజు నుండి తప్పిపోకుండా కలిగి ఉండాలని దేవుడు మన మధ్య ఇస్తున్న ఈ భారాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అందుకని ఈ దినం మనకి ఇవ్వబడిన వాగ్దానం, సూర్యచంద్రులారా ఆయన్ని స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన స్తుతించుడి. మనం ఎంతటి వారమైనను, మరి మనం ఎంతమంది ఉన్నను మనం దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి. యూనిటీతో, ఐక్యతతో, సమాధానముతో, దేవుడు అనుగ్రహించే నెమ్మదితో దేవుని యొక్క సృష్టిలో భాగమైన మనము ప్రభుని స్తుతించే విషయంలో తప్పిపోకూడదు. ఆ రీతిగా ఈ దినమంతయు దేవుని స్తుతించినట్లు దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుంటాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయినట్టు మా యేసు ప్రభు, జీవము కలిగిన దేవ, ఈ దినము నుండి నిన్ను స్తుతించే విషయంలో మేము ఎన్నడూ కూడా తప్పిపోకూడదు. ఆ రీతిగా ప్రభా మమ్మలను సిద్ధపరచండి ప్రభా. నూతన సంవత్సరంలో ఈ యొక్క దిన క్యాలెండర్ వాక్యము ద్వారా మాతో మాట్లాడినావు. స్తుతించుట ఎంత గొప్పదో, దేవుని స్తుతించుట ఎంత ధన్యకరమైనదో, దేవుని స్తుతించే విషయంలో మాకంటే పైగా ఎన్నో మరి నీ సృష్టిలో భాగములు ఉంటున్నవి. స్తుతించే విషయంలో మానవులముగా మేము తప్పిపోతున్నాం. కానీ దేవుని సృష్టిలో మానవుడికి ఇచ్చిన ప్రాముఖ్యత, విలువ ఎంతో గొప్పది. అందునిమిత్తం ఈ మానవుని కొరకు ప్రాణం పెట్టడానికి మీరు ఈ భూలోకానికి వచ్చినారు, చనిపోయినారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచినారు. ప్రభా మా తండ్రి, నీ స్వరూపంలో మానవుని కలగజేసినారు, నీ జీవాన్ని ఇచ్చినారు. ఇటు మానవుని కొరకు మీరు ప్రాణాన్ని పెట్టినారు. ప్రభా, ఈ విలువ ఎంతో గొప్పది కనుక ప్రభా, దీన్ని బట్టి నీ సృష్టిలో భాగమైన మేము ప్రభా నిన్ను స్తుతించే విషయంలో తప్పిపోకుండానట్లు కాపాడండి, సహాయం చేయండి. ఈ దినమంతటి కొరకు ప్రభా మీ ఆత్మ సంచకరువును మాకు అనుగ్రహించండి. మీ సన్నిధిని మాపై ప్రకాశింపచ్చండి. నీ వెలుగును అనుగ్రహించండి. నీ సత్య సమాధానములను మాకు తోడుగా ఉంచండి. నీ కృపా సత్యములను మా ఎడల బయలుపరుస్తూ రమ్మని ప్రభా ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రభా మా తండ్రి, ఈ దినము మా ప్రియుల యొక్క వారి పనులన్నిటిలో కూడా తోడుగా ఉండండి.
ఈ దినము మా ప్రియులందరితో ప్రభా మా తండ్రి నీ యొక్క కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఈ దినము ఆరంభం మొదలుకొని ముగింపు వరకు ప్రభా నిన్ను స్తుతించేవారు ఉండునట్లు మమ్మల్ని సిద్ధపరచమని మహిమ ఘనత స్తుతి ప్రశంసలు మీకు అర్పిస్తూ ఆరాధిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.